రాధ రుక్మిణి వాళ్ళిద్దరూ కలుస్తారు. ఇక రాధ అయితే వాళ్ళ ఆయన గురించి ఇలా ఇలా జరుగుతుంది అని చెప్తుంది. ఇంతలో రుక్మిణి అయితే మీ బావగారి గురించి కూడా నీకు చెప్పాలి. మీ బావగారు ఎంతసేపు పండుకే దగ్గర అవ్వాలనుకుంటున్నారు కానీ నాకు దగ్గర అవ్వాలనుకోవటం లేదు. పండు గురించి అడుగుతున్నారు కానీ నా గురించి అస్సలు పట్టించుకోవటం లేదు. అయినా మీ బావగారు ఆ రెండో పెళ్ళానికి బాగా దగ్గర అయిపోయారే, అది బాగా మార్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అయినా సరే నేను ఎలాగైనా సరే మీ బావగారిని మార్చుకుంటాను, మార్చుకొని మళ్ళీ నా వైపు తిప్పుకుంటాను. ఆ రెండో పెళ్ళాం కారణంగానే కదా నన్ను ఇలా చేస్తున్నాడు. ఎక్కడ వాళ్ళ ఇల్లు తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి కాలర్ పట్టుకొని రోడ్డు మీదకి లాక్కొని వస్తాను. ఎలాగైనా సరే మీ బావగారిని తిరిగి నా వెనక తిప్పుకునేలా చేస్తాను. ఆ రెండో పెళ్ళాం సంగతి నేను తేల్చుతానని చెప్పి రుక్మిణి అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అలా వింటూ ఉంటుంది. అవును, ఎలాగైనా సరే ఆ దాన్ని రోడ్డు మీదకి ఈడ్చి మొదట నాకు పెళ్ళయింది కాబట్టి నేనే తనకు భార్యగా ఉంటాను, మాకు బిడ్డ కూడా ఉందని చెప్పి దాన్ని రోడ్డు మీదకి ఈడ్చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే అక్క ఆ పక్క ఇక చాలు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు రుక్మిణి అయితే ఏంటే ఏమైంది అంటే, అవునక్క ఆపు, ఆ రెండో పెళ్ళాం రెండో పెళ్ళాం అంటున్నా, ఆ మాటకు వస్తే వస్తే నేను కూడా రెండో పెళ్ళాన్నే అక్క, ఆ విషయం నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు రుక్మిణి అయితే ఏంటి నువ్వు కూడా రెండో పెళ్ళానివేనా అని చెప్పి అంటూ అలా చూస్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.